ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి.
ఎందుకు?
మా అమ్మకు ఫోన్ చేయాలి, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
అవునా?
మీ ఫోన్ వస్తుందండి.
ఇటు నేను మాట్లాడేస్తా.
నేను మాట్లాడకూడదా? హలో మీరెవరు?
మేడం, సార్ లేరా? సార్కి 10 లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయింది.
మీకు 10 లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయిందంటండి. మాట్లాడండి.
హలో.
ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తాను తెలిసి కూడా నీ ఫోన్ మీ ఆవిడ దగ్గర పెట్టావు? ఈ రోజు షాపింగ్ తీసుకెళ్లి 10,000 రూపాయల పట్టుచీర కొనిస్తాను, మర్చిపోయావా?
10,000 10,000 10,000 ముందు పే చేయాలంట. 10,000.
మనకు 10 లక్షల రూపాయలు వస్తుంటే 10,000 ఎంత లెక్కండి?
నా దగ్గర 10,000 లేవుగా.
నేను ఇస్తాలే, నా దగ్గర ఉన్నాయి.
మేడం, ఇంతకీ ఎక్కడికి రావాలి మేడం?
మాంగళ్య షాపింగ్ మాల్ దగ్గర రా.
సరే మేడం, సరే మేడం,
అక్కడ వెయిట్ చేస్తాను.
వెళ్ళండి, వెళ్ళి 10 లక్షల రూపాయలు తీసుకురాపోండి. నా ఒంటి నిండా బంగారం చేయించుకుంటా అండి. నా ఫ్రెండ్స్ అందరూ చూపిస్తాను, కుళ్ళు కొంచెం వస్తారు.
అంతేనా?
హలో వదినా, నిన్న వంట చేసినప్పుడు కూర మాడిపోయింది, అన్నయ్య తిట్టారని చెప్పావు కదా వదినా. ఈ రోజు నేను టీవీ చూస్తూ సీరియల్ మత్తులో పడి కూర మాడగొట్టాను వదినా. తెలివిగా నేనేం చేశానో తెలుసా? ఆ కూరకు మాడు మసాలా ఫ్రై అని పేరు పెట్టి దాన్ని ఎదిరింటి ఆవిడిచ్చిందని చెప్పి మా ఆయనకు పెట్టాను వదినా. లోటాలు వేసుకుంటా తిన్నాడు తెలుసా?
హలో, ఇదేంటో తెలుసా?
బుడగా.
దీన్ని ఇంగ్లీష్లో బెలూన్ అని కూడా అంటారు. నువ్వు నా మాటకి విలువ ఇవ్వలేదనుకో, నేను చెప్పినట్టుగా చేయలేదనుకో, ఎక్కడ పడితే అక్కడ నా పరువు తీసావనుకో, అలా ఎగిరిపోతాను.
నాకు అర్థం కాలేదు, మళ్ళీ చెప్పండి.
సరే.
అలా ఎగరాలనుకున్నారనుకోండి, ఇలా పేలిపోతారు. మీటింగ్ అని చెప్పి ఏ నంగనాస్తానో గోవా తిరగడానికి వెళ్తున్నారు. ఇదిగోండి మీ బ్యాగు.
ఏనంగా నా చేత తిరగడానికి వెళ్ళట్లేదే, నిజంగా మీటింగ్కే వెళ్తున్నాను.
మీటింగ్ అంటే ఏ హైదరాబాద్కో, చెన్నైకో, ముంబైకో, ఢిల్లీకో వెళ్తారు, గోవా వెళ్తారేటి?
నువ్వు నమ్మట్లేదు కదా, మా సార్కి ఫోన్ చేస్తా, నువ్వే విను.
బయలుదేరావా? తొందరగా రా, మీటింగ్ టైం అయిపోతుంది.
సార్ సార్ వచ్చేస్తున్నాను సార్. విన్నావా?
విన్నానండి. ఆ బ్యాగ్ ఒకసారి ఇవ్వండి. ఇదిగోండి బ్యాగు.
ఆ డబ్బా ఏంటే?
బాంబండి.
బాంబా? అంటే నన్ను లేపేయడానికి పెట్టావు కదా?
అవునండి.
వెళ్ళి టైం ఎంత అయిందో చూసిరావా?
మీకు తెలుసు కదండి నాకు టైం చూడడం రాదని.
సారీ, మర్చిపోయాను. ఒక పని చేయి, చిన్న ముళ్ళు ఎక్కడుందో పెద్ద ముళ్ళు ఎక్కడుందో చూసిరా, టైం ఎంత అయిందో నాకు తెలిసిపోద్ది.
సరేనండి. ఏండి, చిన్న ముళ్ళేమో మన పెరట్లో ఉన్న గులాబీ మొక్కకుంది, పెద్ద ముళ్ళేమో మన వీధి చివరున్న తుమ్మ చెట్టుకుంది.
సార్, నాకు చాలా కడుపులో వచ్చేస్తుంది సార్. నేను ఈరోజు ఆఫీస్కి రాలేను సార్. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొచ్చాను సార్. డాక్టర్ గారు ఈ రోజంతా రెస్ట్ తీసుకోమన్నారు సార్. కావాలంటే మా ఆవిడకి ఇస్తాను, మీరే వినండి సార్. సల్మా, కడుపు నొప్పి వస్తుందని చెప్పాను, ఈరోజు రానని చెప్పాను, నువ్వు కూడా చెప్పు. సల్మా.
హలో సార్, నాకు 4th month complete అయ్యి 5th month వచ్చింది కదా సార్. డాక్టర్ గారి దగ్గరికి చెకప్కి వెళ్ళాలి, అందుకే ఈరోజు మా ఆయన గారు ఆఫీస్కి. ఏంటి, మీరు అర్జెంటుగా వెళ్ళి 50 కేజీలు ముగ్గుపిండి తీసుకురండి.
ఏంటి?
ముగ్గుపిండి అండి.
50 కేజీల ముగ్గుపిండా? ఊరంతా తిరిగి అమ్ముకుంటావా ఏంటి?
కాదండి, రేపు మన ఊర్లోనే ముగ్గుల పోటీ ఉంది, దాంట్లో ముగ్గేద్దామని.
50 కేజీల ముగ్గుపిండితో ఏ ముగ్గేస్తావే?
పెద్ద చైనా వాళ్ళు వేస్తానండి, అప్పుడు ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తుంది.
ఫస్ట్ ప్రైజ్ అంటే ఏ బంగారం వెండో అయ్యి ఉంటది. ఏవిస్తున్నారే?
గరిటి.
ఏంటి?
స్టీల్ గరిటండి, అన్నం కలుపుకుంటాం కదా అది.
50 రూపాయల స్టీల్ గట్టె కోసం 50 కేజీల ముగ్గుపిండి కావాలా? ఎలా?
నేను మీకు విడాకులు ఇస్తే మళ్ళీ పెళ్లి చేసుకుంటారా?
చేసుకోను, నువ్వు లేకుండా నేను ఉండలేను.
నార్మల్గానే అడుగుతున్నా, చెప్పండి.
చేసుకోను.
అంటే నా వల్ల మీకు పెళ్ళంటే అంత విరక్త పుట్టిందా?
అట్లా అని కాదు. సరే, నీ కోరిక అదే అయితే చేసుకుంటాను అనుకో.
నాతో ప్రేమగా ఉన్నట్టే తనతో కూడా ప్రేమగా ఉంటారా?
పెళ్లి చేసుకున్న తర్వాత తప్పదుగా.
వారం వారం సినిమాకి తీసుకెళ్తారా?
తీసుకెళ్ళకపోతే బాగోదుగా.
ఒకే ఐస్ క్రీమ్ ఇద్దరు కలిసి తింటారా?
తనకే ఐస్ క్రీమ్ పడదు, నిన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఓన్లీ హాటే.
ఎందుకండి అలా ప్రతిరోజు ముందు తాగొస్తారు? ముందు తాగే వాళ్ళు నరకానికి పోతారంటండి.
అవునా? నేను నరకానికి పోతానా?
మరి పోతారని చెప్తుంది, తాగుతారని చెప్తుంది.
అయితే నాకు మరి మందు అమ్మినోడు
నరకానికి పోతాడు.
అవునా? మరి వైన్ షాప్ ముందు చికెన్ ఫిష్ తినుబండరాలు అమ్మేవాడు?
దాంట్లో సందేహం ఏముందండి, ఆయన కూడా నరకానికే పోతాడు.
ఇది చాలే నాకు. వాళ్ళందరూ నాతో పాటు నరకానికి వచ్చినప్పుడు అది నరకం ఎందుకైతే స్వర్గం అయిద్దిగానే, స్వర్గం అయిద్దిగానే.
చందా కోసం వచ్చా? మీ నాన్నగారిని పిలు.
నాన్న ఆఫీస్కి వెళ్ళాడు.
మీ అమ్మగారిని పిలు.
అమ్మ టీచర్ స్కూల్కి వెళ్ళింది.
అన్న ఉన్నాడా?
అన్న క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు.
పోనీ అక్క?
ట్యూషన్కి వెళ్ళింది.
మరి నువ్వు ఇక్కడే పడి ఏం చేస్తున్నావయ్యా? నువ్వు కూడా ఎక్కడికైనా వెళ్ళిపోవాల్సింది.
అందుకనే కదా మా ఫ్రెండ్ వాళ్ళు.
సల్మా, మనం ఒక ఆట ఆడుకుందామా? మనం ప్రేమగా ఒకరినొకరు మెల్లిగా కొట్టుకుందాం. ఎవరైతే మెల్లిగా కొడతారో వాళ్ళు గెలిచినట్టు. ముందు నువ్వు కొట్టు, ఇప్పుడు నేను. నువ్వే గెలిచావు, నువ్వే గెలిచావు.